నమస్కారం జయబోజ టీవీ న్యూస్ కి స్వాగతం లోక్సభ రెండో దశ ఎన్నికల్లో అరవై పాయింట్ తొమ్మిది ఆరు శాతం పోలింగ్ రేపటి నుంచి సీఎం జగన్ ఎన్నికల ప్రచారం రాష్ట్రాన్ని నాశనం చేస్తుంటే చూస్తూ ఊరుకోను కేసీఆర్ కేటీఆర్ పై వ్యాఖ్యలు కొండా సురేఖకు సిఈసి నోటీసులు లోక్సభ రెండవ దశ ఎన్నికల్లో పోలింగ్ మరింత తక్కువగా నమోదైంది తొలి విడతలో అరవై ఐదు పాయింట్ ఐదు శాతం పోలింగ్ నమోదు కాగా రెండో విడతలో అంతకంటే తక్కువగా అరవై పాయింట్ తొమ్మిది ఆరు శాతం పోలింగ్ మాత్రమే నమోదైంది రెండో విడత ఎన్నికల పోలింగ్ మొత్తం పదమూడు రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల్లోని ఎనభై ఎనిమిది లోక్సభ నియోజకవర్గాలు జరిగింది ఈ ఎనభై ఎనిమిది నియోజకవర్గాల్లో కేరళలోని మొత్తం ఇరవై లోక్సభ స్థానాలు ఉన్నాయి అదేవిధంగా కర్ణాటకలో పద్నాలుగు రాజస్థాన్లో పదమూడు ఉత్తరప్రదేశ్ మహారాష్ట్రలో ఎనిమిది చొప్పున మధ్యప్రదేశ్లో ఏడు అస్సాం బీహార్లో ఐదు చెప్పున పశ్చిమ బెంగాల్ ఛత్తీస్గఢ్లలో మూడు చెప్పున జమ్మూ కశ్మీర్ మణిపూర్ త్రిపురలో ఒక్కో లోక్సభ స్థానానికి పోలింగ్ జరిగింది ఏపీ సీఎం వైఎస్ జగన్ నిర్వహించిన మేమంతా సిద్ధం బస్ యాత్ర గ్రాండ్ సక్సెస్ అయింది ఎన్నికల తొలి విడత ప్రచారంలో భాగంగా మార్చి ఇరవై ఏడున వైఎస్సార్ జిల్లా ఇడుపులపాయలో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి ఘాట్ వద్ద నివాళులర్పించి మేమంతా సిద్ధం బస్ యాత్ర చేపట్టిన సీఎం జగన్ బుధవారం శ్రీకాకుళం జిల్లా అక్కవరం వద్ద నిర్వహించిన సభతో ముగించారు ఇరవై రెండు రోజుల పాటు ఇరవై మూడు జిల్లాలు ఎనభై ఆరు నియోజకవర్గాల్లో రెండు వేల నూట ఎనభై ఎనిమిది కిలోమీటర్ మీటర్ సాగిన బస్ యాత్రకు జనాలు ప్రమం పట్టారు ఇక మరోసారి అధికారంలోకి రావడమే లక్ష్యంగా ఎన్నికల ప్రచార భేరుని సీఎం భోగించనున్నారు శ్రీకాకుళం జిల్లా ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో కనిపిస్తా ఉన్న ఈ జన సముద్రాన్ని చూస్తూ ఉంటే లక్షల మంది తమ ఇంటింటి అభివృద్ధిని కాపాడుకునేందుకు కదిలిన శిఖోలు సింహాలు ఈ విప్లవ గడ్డ మీద ఆ ప్రసందార్ల ముఠా మీద ఎగరవేస్తా ఉన్న విప్లవ బావుట కనిపిస్తా ఉంది ఇక్కడ ఈ రోజు ఈ సభలో రాయలసీమ నుంచి ఉత్తరాంధ్ర వరకు అడుగుడా అడుగు అడుగునా అడుగు అడుగునా కూడా జన సముద్రం వైఎస్ఆర్ జిల్లా నుంచి శ్రీకాకుళం వరకు దారి పొడుగునా కూడా జన సునామీ చూస్తా ఉంటే ఇరవై ఐదు పార్లమెంట్లకు ఇరవై ఐదు పార్లమెంట్లు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు మొత్తంగా డబల్ సెంచరీ కొట్టేందుకు డబల్ సెంచరీ కొట్టేందుకు మీరంతా మీరంతా ఇంటింటి భవిష్యత్తులో ఇంటింటి భవిష్యత్తులో పథకాల కొనసాగింపును నిర్ణయించే ఎన్నికలు మరో పద్దెనిమిది రోజుల్లో జరగబోతా ఉన్నాయి ఈ ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను కేవలం ఎంపీలను ఎన్నుకునేందుకు జరిగే ఎన్నికలు మాత్రమే కావు ఈ ఎన్నికలు ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో బలమైన పునాదులతో పేదల కోసం తీసుకువచ్చిన అనేక సంస్కరణలు అనేక పథకాలు ఇవన్నీ కూడా కొనసాగాల లేదా వద్దా అన్నది నిర్ణయించే ఎన్నికలు ఈ జరగబోతా ఉన్న ఈ కొడు క్షేత్రం జగన్ ఓటు వేస్తేనే పథకాలన్నీ కూడా కొనసాగుతాయి ప్రాణాలు తెగించి వచ్చినా పర్వాలేదు అనుకుని ఆమరణ నిరాహార దీక్షతో తెలంగాణ కోసం పోరాడా కష్టపడి తెచ్చుకున్న తెలంగాణను నా కళ్ళ ముందే నాశనం చేస్తుంటే చూస్తూ ఊరుకోను యుద్ధమే యుద్ధం చేసేందుకు మీరు నాకు బలం ఇవ్వాలి అని బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ చంద్రశేఖర విజ్ఞప్తి చేశారు దేశాన్ని పదేళ్లుగా పాలించిన బీజేపీ పేదలకు ఏం చేసిందని ప్రశ్నించారు అచ్చధ్యన్ వచ్చిందా సత్యధీన్ వచ్చిందా అని మండిపడ్డారు బీఆర్ఎస్ బస్ యాత్రలో భాగంగా శుక్రవారం మూడవ రోజు మహబూబ్ నగర్ పట్టణంలో కేసీఆర్ రోడ్ షో నిర్వహించారు క్లాక్ టవర్ సెంటర్లో జరిగిన కార్నర్ మీటింగ్లో ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు ముఖ్యమంత్రి మంత్రులు ఎవరు పోలే ఆ మనీకి ఒక దండ పెట్టలే గేట్లు తాళమేసినారు వేరే రాష్ట్రాల నుంచి కూడా ప్రజలు వచ్చి ఇదేం దిక్కుమాలిన ప్రభుత్వం తిట్టుకుంటూ పోయినారు దయచేసి మీరు ఆలోచన చేయాలి ఇవన్నీ కూడా అడ్డగోలు మాటలు నిందలు అనవసరమైనటువంటి కథలు చెప్తున్నారు తప్ప వీళ్ళు న్యాయం చేసే పరిస్థితులు లేరు మరి ఇప్పుడు ఏం జరగాలి న్యాయం జరగాలి న్యాయం జరగాలంటే ఇలా ప్రజల కాంగ్రెస్ పంచాయతీ పడ్డది ప్రజల పక్షాన గట్టిగా కొట్టాడేటటువంటి పంచాయతీ పెద్ద కావాలి ఆ పంచాయతీ పెద్ద ఎవరు ఎవరు కేసీఆర్ ఏనా బిఆర్ఎస్ఏనా నేను మీ అందరినీ ప్రార్థించేది ఒకటే నేను ఇంకా సూర్యాపేటకి వెళ్ళాలా విషయాలన్నీ మీరు టీవీలో చూస్తా ఉన్నారు నిన్న రాత్రి టీవీ నైన్లో నేను కూడా అన్ని చెప్పినాను మీకు అన్ని విషయాలు తెలిసిపోయినాయి తప్పకుండా మళ్ళా మన రాజ్యమే వస్తుంది అనుమానం లేదు ఎవడు కూడా ఆపలేడు బ్రహ్మాండంగా తెలంగాణ మనం కలగన్న బంగారు తెలంగాణ అయ్యేదాకా మనం అద్భుతంగా తీసుకొని పోవాలి నేను మిమ్మల్ని అందరినీ ప్రార్థించేది మిమ్మలందరిని నేను ప్రార్థించేది మిమ్మలందరిని కూడా నేను ప్రార్థించేది పార్లమెంట్ ఎన్నికలలో బీఆర్ఎస్ బలం ఇస్తే అది తెలంగాణ ప్రజల బలమవుతుంది తెలంగాణ ప్రజల శక్తి అవుతుంది మీ తరఫున ఈ ప్రభుత్వం మెడలు పంచగలుగుతాం అన్ని విధాలుగా సాధించగలుగుతాం ఇవాళ మీరు చూపించినటువంటి ఈ స్వాగతం ఈ ప్రేమ నా జన్మలో కూడా నేను మర్చిపోను ఇంత అద్భుతంగా మీరు ఏర్పాటు చేసిన చాలా సంతోషం కానీ మే పదమూడవ తేదీ వరకు ఇదే ఉత్సాహాన్ని కొనసాగించి పార్లమెంటులో కృష్ణారెడ్డి గారికి ఓటేసి కారు గుర్తుకు ఓటేసి మీరు గెలిపించాలి ఇవాళ పది పన్నెండు ఎంపీలు మనం గెలిస్తే తెలంగాణలో భూమి ఆకాశం ఒకటి చేసేంత పోరాటం చేస్తాను నేను మనవి నే, చేస్తా ఉన్నా మీరు ఇచ్చే బలంతోనే కేసీఆర్ కానీ బీఆర్ఎస్ కానీ పోరాటం చేయగలుగుతారు మీకు న్యాయం చేయగలుగుతారు న్ న్ హామీలు అమలు చేయించగలుగుతారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచగలుగుతారు రైతులకు న్యాయం జరుగుతుంది కరెంటు చక్కగా వస్తుంది కాబట్టి దయచేసి ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి కృష్ణారెడ్డి గారి కారు గుర్తుకు ఓటేసి గెలిపించాలని మీ అందరినీ కూడా కోరుతూ నేను సూర్యాపేటకు బయలుదేరతా ఉన్నా జై తెలంగాణ జై తెలంగాణ జై తెలంగాణ కారు గుర్తుకే కారు గుర్తుకే జై తెలంగాణ మంత్రి కొండ సురేఖపై కేంద్ర ఎన్నికల సంఘం ఆగ్రహం వ్యక్తం చేసింది పీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై ఇటీవల చేసిన అనుచిత వ్యాఖ్యల నేపథ్యంలో ఆమెను ఈసీ హెచ్చరించింది ఎన్నికల వేళ జాగ్రత్తగా మాటాలని సూచించింది ఆరోపణలు చేసే సమయంలో బాధ్యతగా వ్యవహరించాలని స్టార్ క్యాంపైనర్ గా మంత్రిగా మరింత బాధ్యతగా ఉండాలని పలికింది కాగా ఈ నెల ఒకటో తేదీన వరంగల్లో జరిగిన ఎన్నికల ప్రచారంలో కేటీఆర్ పై మంత్రి కొండా సురేఖ విమర్శలు గుప్పించారు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కేసీఆర్ కేటీఆర్ పై తీవ్ర ఆరోపణలు చేశారు ఫోన్ ట్యాపింగ్ తో ఎంతో మంది హీరోయిన్లను బ్లాక్మెయిల్ చేశారని అధికారులను బదిలీ చేశారని అనేక మందిని ఉద్యోగాలు కోల్పోయి జైలుకు పెట్టాలి ఎలా చేశారని ఆరోపించారు ఈ వ్యాఖ్యలపై బీఆర్ఎస్ అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఎన్నికల సంఘం దృష్టికి తీసుకెళ్లింది బిఆర్ఎస్ నేత దాసు శ్రవణి ఈసీకి ఫిర్యాదు చేసిన క్రమంలో నేడు మంత్రి వ్యాఖ్యలు తప్పుబట్టింది ఎన్నికల సంఘం అధికారంలో ఉన్న మాకు తెలుసు మరి ప్రజల సొమ్మునంతా దుర్వినియోగం చేసి ఈ రోజు మీరు కోట్లు దండుకొని ఒక పక్క నీ బిడ్డ లిక్కర్ స్కామ్ లో మరి వంద కోట్ల కోసం జైల్లో పోయింది నీ కొడుకేమో ఫోన్ ట్యాపింగ్ చేసుకుంటూ ఈరోజు ఎంతో మంది హీరోయిన్లు అటువంటి వాళ్ళని కూడా బ్లాక్మెయిల్ చేసి కొంతమంది అధికారులను ఈరోజు బలి చేసి వాళ్లను వాళ్ళ ఉద్యోగాలు పోయి జైళ్ళల్లో పోయేటువంటి పరిస్థితి తీసుకొచ్చిండు మరొక పక్క కాళేశ్వరం మేడిగడ్డ గట్టి మరి మీరు మొత్తానికి కాళేశ్వరాన్ని మేడిగడ్డను కూడా ఈ కూల్చాలా ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితుల్లో మీరు వదిలిపెట్టిపోవడం పోవడం అనేది చాలా బాధాకరం అధికారంలో ఉన్న మాకు తెలుసు మరి ప్రజల సొమ్మునంతా దుర్వినియోగం చేసి నాకు ఎలాంటి ఇల్లీగల్ వ్యవహారాలతో నాకు సంబంధం లేదు ఫోన్ ట్యాపింగ్ ఫోన్ ట్యాపింగ్ అని చెప్పి లీకు వీరుడు రేవంత్ రెడ్డి గారు పాపం డైరెక్ట్గా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టే దమ్ము లేదు డైరెక్ట్గా ఆధారాలు ప్రజల ముందు పెట్టే దమ్ము లేదు ఏముందో విషయం ఎవరికి తెలియదు పోలీస్ రిమాండ్లో ఉన్న వాళ్ళకి కూడా ఫోన్లకు వెళ్ళి మీకు లీకులు వస్తాయి ఈయన లీకు వీరుడు మరి లీకు వీరుడు ఏదో కష్టపడి నా క్యారెక్టర్ అసాసినేషన్ చేయాలనే ప్రయత్నంలో చాలా బలంగా ఉన్నాడు ఎవరో హీరోయిన్లను నేను బెదిరించిన ఆ మంత్రి ఆమె నెత్తుందా లేదా నాకు తెలియదు నాకు అంత కర్మ ఏంది నాకా ఈ దిక్కుమాలిన పని చేయాల్సిన పరిస్థితి ఏంది నాకు ఎలాంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంతో నాకు ఎలాంటి సంబంధము లేదు ఈ అడ్డమైన మాటలు ఎవరైనా మాట్లాడితే చెత్త మాటలు ఎవరైనా మాట్లాడితే వారు మంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా తాట తీస్తాము లీగల్గానే చూసుకుంటాం తాట తీస్తామంటే మళ్ళీ మీరు ఇదే యూట్యూబ్లో తమ్ము నీళ్ళు పెట్టి తాట తీస్తామన్నాడు ఈయనకు అహంకారం ఎక్కువ అని చూపెడకూరి అదే వినండి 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 తొందరపడకండి తప్పకుండా లీగల్గానే ఎదుర్కొంటాం న్యాయపరంగానే ఎదుర్కొంటాం మాకు ఎవరిని బెదిరించాల్సిన అవసరం కానీ ఎవరిని మంత్రి కొండా సురేఖకు లీగల్ నోటీసులు పంపారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి సతీష్ ఫోన్ ద్వారా అందిస్తారు సతీష్ కేటీఆర్ కొండా సురేఖకు లీగల్ నోటీసులు పంపించినట్లుగా తెలుస్తుంది దీనిపై సురేఖ కూడా స్పందించినట్లుగా సమాచారం అందుతుంది డీటెయిల్స్ ఏంటి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కొద్దిసేపటి లీగల్ నోటీసులు ఇచ్చారు ఆయన మీద కామెంట్ చేస్తున్నటువంటి ఆయన మీద ఆరోపణలు చేస్తున్నటువంటి వాళ్ళకి లీగల్ నోటీసులు ఇచ్చారు దాంట్లో ముఖ్యంగా మంత్రి కొండా సురేఖకు తో పాటుగా ఎమ్మెల్యే ఎన్ఎం తో పాటుగా మరి కొంతమంది నాయకులు అంటే కాంగ్రెస్ నాయకులు ఆయన మీద సిరిసిల్ల నుంచి పోటీ చేసినటువంటి కేకే మహేందర్ రెడ్డి కూడా నోటీసులు ఇచ్చారు వీటితో పాటు కొన్ని ఛానల్స్ అంటే యూట్యూబ్ ఛానల్స్ కి మీడియా సంస్థలకు కూడా లీగల్ నోటీసులు పంపించారు ప్రధానంగా గత వారం రోజులుగా కేటీఆర్ మీద చేస్తున్నటువంటి ఆరోపణలకి ఆరోపణలు ఖచ్చితంగా ప్రూవ్ చేయాలి లేకుంటే పరువు నష్టం దావా వేస్తానని చెప్పి కూడా కేటీఆర్ హెచ్చరించారు ఆ చెప్పినటువంటి విధంగానే పరువు నష్టం కోసం సంబంధించి ఇప్పుడు లీగల్ నోటీసులు కూడా పంపించారు ట్రాపింగ్ వివరాలు ముఖ్యంగా ప్రధానంగా ప్రస్తుతం ఏదైతే ఇష్యూ కొనసాగుతుంది ఫుల్ ట్యాపింగ్ సంబంధించి ఆయన లేకున్నప్పుడు కూడా తనకు ఎలాంటి సంబంధం లేకున్నా తన పేరును ప్రస్తావిస్తున్నారు అందుకోసమే నేను లీగల్ నోటీసులు ఇస్తున్నాను అవాస్తమైనటువంటి ఆరోపణలు చేస్తున్నా అని చెప్పి కూడా కేటీఆర్ చెప్తున్నారు ఉదయం తెలంగాణ భవన్ లో మీడియా సమావేశంలో కూడా మాట్లాడారు దీనికి సంబంధించి లీగల్ నోటీసులు కూడా పంపిస్తాం అని చెప్పినటువంటి విధంగానే లీగల్ నోటీసులు పంపించారు అయితే ట్యాపింగ్ సంబంధించి ఏ మాత్రం సంబంధం లేకపోయినా తన పేరుని కుట్రపూరితంగా ప్రస్తావిస్తున్నారని కేటీఆర్ చెప్తున్నారు తన ప్రతిష్టకు భంగ కలిగించే విధంగా మాట్లాడుతున్నా వీళ్ళందరి పైన కూడా న్యాయపరమైన చర్యలు తీసుకున్నట్టు కూడా ఆయన చెప్తున్నారు వాళ్ళతో పాటుగా అంటే ఎలాంటి ఆధారం లేకుండా కేవలం పేరుని ప్రస్తావిస్తే విధంగా ప్రచారం చేస్తున్నటువంటి దానికోసమే తాను లీగల్ నోటీసులు పంపిస్తానని కూడా చెప్పడం జరిగింది ఉదయం చెప్పినటువంటి విధంగానే నలుగురికి మంత్రి కొండా సురేఖతో పాటుగా ఎమ్మెల్యే ఎన్ఎల్ శ్రీనివాసరెడ్డి అదేవిధంగా కేకే మహేందర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సిరిసిల ఇన్ఛార్జ్ ఉన్నటువంటి కేకే మహేందర్ రెడ్డి కూడా ఆయన ధాన్యం కొనుగోలు పది లక్షల తనుడు మహిళ దాట ఇందులో యాభై శాతానికి నిజామాబాద్ నల్గొండ సూర్యాపేట జిల్లాలో జరిగాయి ఏప్రిల్ ఇరవై నాలుగు నాటికి ఒకటి పాయింట్ ఐదు తొమ్మిది లక్షల మంది రైతుల నుంచి పది పాయింట్ ఐదు ఒకటి లక్షల టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేసినట్లు పౌర పౌరసరఫరాల సంస్థ వర్గాల సమాచారం రైతులకు తొమ్మిది తొమ్మిది వందల యాభై పాయింట్ ఒకటి కోట్ల మొత్తాన్ని చెల్లించారు ఒక వెయ్యి మూడు వందల అరవై పాయింట్ రెండు ఏడు కోట్లు చెల్లించాల్సింది ఇరవై మూడో తేదీ వరకు తొమ్మిది పాయింట్ నాలుగు నాలుగు లక్షల టన్నుల ధాన్యం కొనుగోలు చేయగా ఇరవై నాలుగున ఒక రోజే ఒకటి పాయింట్ సున్నా ఏడు లక్షల టన్నులు కొన్నారు కొనుగోడలో నిజామాబాద్ జిల్లా రెండు లక్షల యాభై ఏడు వేల నూట అరవై ఏడు టన్నులతో తొలి స్థానంలో ఉంది ఆ తర్వాత రెండు లక్షల పదిహేడు వేల అరవై ఎనిమిది టన్నులతో నల్గొండ జిల్లా రెండో స్థానంలో ఉండగా లక్ష వేల నలభై నాలుగు టన్నులతో సూర్యాపేట జిల్లా మూడో స్థానంలో ఉన్నాయి గత ఏడాది ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీ నాటికి కొనుగోలు చేసిన ధాన్యం రెండు పాయింట్ ఐదు ఒకటి లక్షల టన్నులు అప్పట్లో కొనుగోలు ఏప్రిల్ పదమూడున ప్రారంభ కాగా ఈ ఏడాది అంతకంటే ముందు మార్చి ఇరవై ఐదు నుంచి మొదలయ్యాయి ఆదిలాబాద్ ఆసిఫాబాద్ గద్వాల వికారాబాద్ జిల్లాలో వరిసాగు ఆలస్యమైన పంట చేతికి రాక ఇంకా కొనుగోలు ప్రారంభం కాలేదని అధికారులు చెబుతున్నారు దేశవ్యాప్తంగా ఎండలు మండిపోతున్నాయి పలు రాష్ట్రాల్లో అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి తెలుగు రాష్ట్రాల్లోనూ ఎండలు మండిపోతున్నాయి పగటి ఉష్ణోగ్రతలు ముప్పై ఆరు నుంచి నలభై మూడు డిగ్రీల పైన నమోదవుతున్నాయి పొద్దున్న ఎనిమిది గంటలకే భానుడు తన ప్రతాపాన్ని చూపిస్తున్నాడు ఈ నేపథ్యంలో మరో వారం రోజుల పాటు దేశంలోని పలు రాష్ట్రాల్లో ఇదే పరిస్థితి కొనసాగుతుందని భారత వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తుంది వేసవి సెలవుల రద్దీని ఎదుర్కొనేందుకు దక్షిణ మధ్య రైల్వే ప్రత్యేక ఏర్పాట్లు చేస్తోంది ఇప్పటికే రెగ్యులర్ మార్గాల్లో రద్దీకి అనుగుణంగా ప్రత్యేక కోచ్ల సంఖ్య పెంచుతోంది వేసవి సెలవులతో పాటుగా ఎన్నికల కోసం సొంత ప్రాంతాలకు వచ్చే వారితో ఇప్పటికే మే పదకొండు పన్నెండు పదమూడు తేదీలో తెలుగు రాష్ట్రాల మధ్య నడిచే రైలు దాదాపు ఫుల్ అయ్యారు ఇదే సమయంలో తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తున్న డిమాండ్ మేరకు వారాంతపు రైళ్లను నడపాలని దక్షిణ మధ్య రైల్వే నిర్ణయించింది ఈసారి వేసవి సెలవులు వేళ రైళ్లలో రద్దీ ఎక్కువగా ఉంటుంది ఇప్పటికే కనిపిస్తున్న వెయిటింగ్ లిస్టుల ఆధారంగా వారాంతంలో ప్రత్యేక రైళ్లు నడపాలని నిర్ణయించింది ప్రత్యేక రైళ్ల వివరాలను అధికారులు వెల్లడించారు సున్నా ఏడు రెండు మూడు నాలుగు నెంబర్ గల రైలు ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి జూన్ ముప్పై తేదీ వరకు ప్రతి ఆదివారం సికింద్రాబాద్ నుంచి సంతర్గచి వరకు నడుస్తుందని అధికారులు తెలిపారు తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దులోని గడ్చిలోని జిల్లా ప్రాణహిత తీరం ఆవల ఏనుగుల మంద సంచరిస్తుందన్న సమాచారంతో తెలంగాణ రాష్ట్ర అటవీ శాఖ అప్రమత్తమైంది ప్రాణహిత దాటి ఏ క్షణమైన ఏనుగుల మంద కొమరభ్యం జిల్లాలోకి ఎంట్రీ ఇచ్చే అవకాశాలు ఉన్నాయన్న సమాచారంతో అలర్ట్ అయింది గుంపు నుండి తప్పిపోయి కాగజ్ నగర్ కారిడార్ అడవుల్లో సంచరించి ఇద్దరు రైతులను పొట్టను పెట్టుకున్న ఏనుగు తిరిగి గుంపుగా వచ్చే ప్రమాదం ఉందన్న సమాచారంతో రక్షణ చర్యలకు రెడీ అయింది జిల్లా అడవుల్లోకి ఏనుగుల మంది వస్తే ఆ సంక్షోభాన్ని ఎలా ఎదుర్కోవాలన్న అంశంపై మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా దోలపల్లి అటవీ అకాడమీలో ప్రత్యేకంగా అటవీ శాఖ వర్క్షాప్ నిర్వహించింది రాష్ట్రంలోని అన్ని జిల్లాల అటవీ ముఖ్యాధికారులు పాల్గొని ఈ సమావేశంలో అటవీ శాఖ సంరక్షణ ప్రధానాధికారి ఏసీసీఎఫ్ ఆర్ఎం డొబ్రియాల్ సిబ్బందికి అధికారులకు పలు సూచనలు సలహాలు చేసినట్లు సమాచారం ఎన్నికల్లో ఓటు వేయడం ద్వారా మైకపా అరాచక పాలనకు చరమయతం పడాలి ప్రజల సంక్షేమం అభివృద్ధి లక్ష్యంగా పనిచేసే ఎన్డీఏ కూటమి అభ్యర్థులను కల్పించేందుకు ప్రతి కార్యకర్తగా సైనికుడిగా కాదు సైన్యంగా పోరాడాలని సినీ నటుడు హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ కోరారు కందుకూరు నియోజవర్గం గుడ్లూరు నెల్లూరు నగరంలో నిర్వహించిన స్వర్ణాంత్ర సహకార యాత్రలో ఆయన మాట్లాడారు గడిచిన ఐదేళ్లలో రాష్ట్రంలో దోపిడీ దౌర్జన్యాలు అక్రమాలు అరాచకాలతో ప్రజలను భయప్రాంతలు గురిచేశారు వాటిని ప్రశ్నించిన వారిపై కేసులు పెట్టి వేధించారు మరోసారి జగన్ అధికారంలోకి వస్తే సామాన్యులు జీవించడం కష్టమేనని బాలకృష్ణ హెచ్చరించారు టీడీపీ సూపర్ ను వివరించారు రాళ్లపాడు జలాశయాన్ని పట్టించుకొని చిన్న నటరైపీలో ఉద్యాన కళాశాలకు భవనాలు నిర్మించాలని అసమర్థ ప్రభుత్వం విమర్శించారు రాత్రికి నెల్లూరులోని టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీనివాస రెడ్డి ఇంట్లో బాలకృష్ణ బస చేస్తారు మొదలు పెట్టాలి నెల్లూరు బట్టను ప్రవేశించిన దగ్గర నుంచి కూడా ముందు పిల్లలు చెట్టు చెట్టు తమ్ముళ్ళు జెండాలు పట్టుకుని ఊపుతూ ఊపుతూ అలాగే తర్వాత ఆడపడుచులు హార్ తెల్లుస్తూ మరి మూడు పార్టీలు తెలుగుదేశం అటు జనసేన ఇటు బీజేపీ పార్టీల కార్యకర్తలు వాళ్ళ ఉరుకులెత్తుతున్న ఉత్సాహం అభిమానం చూపిస్తున్న అభిమానం అలాగే ఈ యొక్క మన ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం బద్ద కంకణులైన ప్రజలందరికీ అలాగే తెలుగుదేశం పార్టీ విజయాలకి హారుతరిస్తూ అలాగే నీరాజనాలు అనిపిస్తున్న నా తెలుగుంటి ఆడబడుచులకి యువతరానికి ప్రతినిధులు నవతరానికి నాయకులు అవతరానికి భారతదేశపు మహాశక్తి అయినా యువతరానికి నా అభిమానులు హృదయపూర్వకం చేస్తే రాన్నంత జనం మన పసుపు ఆత్మవిశ్వాసానికి నిజమైన సంతకం అలా మొత్తం ఇవాళ కనిపిస్తుంది మీ అందరిలో అలాగే నా ముస్లిం పెద్దలకు అలాగే ముస్లిం సోదర సోదరి మనులందరికి ముత్తబల్లి ఇమాములకు మౌజన్లకు అందరికీ కూడా నేను నా అస్సలం రహమతుల్ కథ ఇప్పుడు ఇవాళ మన రాష్ట్రం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది కాబట్టి ఈ జరగబోయే ఎన్నికల రంగంలో మన భవిత కోసం అలాగే మన రాష్ట్ర భవిత కోసం మన భావితరాల భవిత కోసం మనం పోరాడవలసిన ఇది ఒక మహా యుద్ధం మహాయుద్ధం మా హిందుస్థాను హిమాలయా మేరే తరం కెని గబా గంగా మేరీ భవిత తాకి సౌగంధ్ तारीख के इंतजार से मैं उन और उछालों का साथी हूँ और मेरे खाक पे संगे मरमर आने में चादरों में लिपटी हुई ये इमारतें दुनिया से कह रही है कि जालिमों ने मुझे लूटा मेहरबानों ने मुझे नहीं संभाला नादानों ने मुझे जंजीरें पहना दी और मेरे छाने वालों ने उन्हें खांड फेंका सारे जहां से अच्छा हिंदू हमारा हम बुलबुले हैं इसके ये गुल सिता हमारा पिला। మత సామర్థ్యానికి అలాగే ధర్మమాత ధర్మమత సౌభ్రభుత్వానికి ఒక ప్రతీక మన దేశం ఇవాళ మరి నాన్నగారి దగ్గర నుంచి కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది ఇవాళ పరిస్థితులు అలా ఉన్నాయి మరి ఆనాడు నాన్నగారు ఆ ముందుగా అటువంటి మా ఆయన కడుపులో జన్మనిచ్చినందుకు నన్ను మీ అందరి గుండెల్లో ఆయన ప్రతిరూపంగా నిలిపినందుకు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ అలాగే నటనకే విశ్వరూపం ఏమిటో చూపించిన నటసింహం అలాగే నాకు ఐపీఎల్ లో పంజాబ్ కింగ్స్ జోన్ విధిల్చింది భారీ టార్గెట్ చేంజింగ్ లో జానీ బేస్టో నలభై ఎనిమిది బాల్స్ లో ఎనిమిది ఫోర్లు తొమ్మిది సిక్స్ తో నూట ఎనిమిది రన్లు చేసి గా నిలిచారు శశాంక్ సింగ్ ఇరవై ఎనిమిది బాల్స్లో రెండు ఫోర్లు ఎనిమిది సిక్సులతో అరవై ఎనిమిదిగా నాట్అవుట్ నిలిచారు ప్రభుత్ సిమ్రాన్ సింగ్ ఇరవై బాల్స్తో నాలుగు ఫోర్లు ఐదు సిక్స్లతో యాభై నాలుగు రన్స్ దంచి కొట్టడంతో శుక్రవారం జరిగిన లీగ్ మ్యాచ్లో ఎనిమిది వికెట్ల తేడాతో కోల్కతాపై గ్రాండ్ విక్టరీని అందుకుంది దీంతో టీ ట్వంటీ హిస్టరీలో అత్యధిక లక్ష్యాన్ని ఛేదించిన తొలి జట్టుగా రికార్డులకు ఎక్కింది టాస్ బోడిన కోల్కతా ఇరవై బౌలలో రెండు వందల అరవై ఒకటికి ఆరు వికెట్లు నష్టపోయి స్కోర్ చేసింది ఫిలిస్ సాల్ట్ ముప్పై ఏడు బాల్స్లో ఆరు ఫోర్లు ఆరు సిక్స్లతో డెబ్బై ఐదు సునీల్ నరైన్ ముప్పై రెండు బాల్స్లో తొమ్మిది ఫోర్లు నాలుగు సిక్స్లతో డెబ్బై ఒకటి వెంకటేష్ అయ్యారు ముప్పై తొమ్మిదితో రాణించారు తర్వాత పంజాబ్ పద్దెనిమిది పాయింట్ నాలుగు ఓవర్లలో రెండు వందల అరవై రెండు బై రెండు వికెట్ల నష్టానికి స్కోర్ చేసి నెగింది బేస్టోకు ప్లేయర్ ఆఫ్ ద మ్యాచ్ అవార్డు లభించింది సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం ఖాయమని పాలకొల్లు టీడీపీ అభ్యర్థి ఎమ్మెల్యే డాక్టర్ నిమల్ రామానాయుడు జోషిని చెప్పారు పాలకొల్లోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు సంక్షేమం చంద్రబాబుతోనే జరుగుతుందని ప్రగతి పథంలో రాష్ట్రం పరుగులు తీయాలంటే ఆయన సీఎం కావాలన్నారు ఈ నియోజకవర్గంలో మన పాలకొల్లు మన రామానాయుడు పేరుతో నిర్వహించిన పాదయాత్రలో ప్రజల నుంచి విశేష స్పందన కనిపిస్తుందన్నారు వారంతా సైకిల్ గుర్తుపై ఓటు వేసి తనను గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని వెల్లడించారు ఈ సమావేశంలో వివిధ మండలాల పార్టీ అధ్యక్షులు అనుబంధ విభాగాల నాయకులు పాల్గొన్నారు ఏదైతే రేపు పదమూడవ తారీఖున జరిగేటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ పార్లమెంట్ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక పెను సంచలనం సృష్టించబోతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ప్రజలందరూ కూడా తెలుగు జాతి ఐదు కోట్ల మంది యావత్తు ఒకే పక్షాన వచ్చి తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమికి పనిచేసి రికార్డు స్థాయిలో నూట డెబ్బై ఐదుకి నూట అరవై సీట్లు రేపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గెలుచుకునేటువంటి పరిస్థితి రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో కనిపిస్తున్నటువంటి పరిస్థితి కలిసి ఏదైతే ఎన్నికలకు వెళ్తూ ఉన్నామో రేపు పాలకుల్లో నియోజకవర్గంలో కూడా తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అభ్యర్థిగా అసెంబ్లీ మరియు పార్లమెంట్ పాలకుల్లో సునామీ సృష్టించబోతుంది అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా ఎందుకంటే ఈరోజు పర్టికులర్గా గత అరవై డెబ్బై రోజుల నుంచి మన పాలకొల్లు మన రామానాయుడు ఇంటింటికి పాదయాత్రలో ప్రతి గడప తొక్కినప్పుడు ప్రతి అవ్వను పలకరించినప్పుడు ప్రతి గృహిణిని మరి పలకరించినప్పుడు ప్రతి యువత ప్రతి రైతు మరి ప్రతి ఒక్కరూ కూడా నాతో కలిసి మాట్లాడుతూ ఉన్నప్పుడు వాళ్ళందరిలోని కూడా ఒకటే భావన కనిపిస్తూ ఉంది ఏదైతే కష్టపడి పండించినటువంటి రైతు పంట పండించలేనిటువంటి పరిస్థితి ఉంది ఏదైతే ప్రతి ఇంటిలోని కూడా బాధుడే బాధుడుతో ఇంట్లో మరి ఏదైతే వంటింటి బడ్జెట్ కూడా మరి మా బడ్జెట్ మీద ప్రభావం చూపేటువంటి పరిస్థితి ఉంటుంది అని ఆ గృహిణి కానీ ఉద్యోగాలు ఉపాధి కల్పన లేక యువత కానీ ఇట్లా ప్రతి రంగము కూడా మరి వేళ ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత అనేది చాలా క్లియర్గా కనిపిస్తున్నటువంటి పరిస్థితి దానితో రేపు ఎన్నికల్లో ఖచ్చితంగా తెలుగుదేశం జనసేన బీజేపీని గెలిపించుకోవాలనేటువంటి ఆలోచన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి గడప నుంచి కూడా వినిపిస్తున్నటువంటి మాట ఆస్వాదించడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు దానికి ఉదాహరణే మొన్న జరిగినటువంటి నామినేషన్ ఏదైతే ఆ రోజు పంతొమ్మిదవ తేదీన మరి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా జనసేన బీజేపీ బలపరిచినటువంటి అభ్యర్థిగా నేను నామినేషన్ వేయడానికి ఒక్క పిలిపిస్తే మరి వేళ జనసేన బీజేపీ నాతో పాటు పిలిపిస్తే మరి వేళ వేలాదిగా ఆ రోజు పంతొమ్మిదో తారీఖున స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా వేసుకుని సైకిళ్ళు వేసుకుని పెద్ద ఎత్తున మరి ర్యాలీ ఒక ప్రవాహంలాగా మరి ఆ రోజు మరి ఉన్నటువంటి పరిస్థితి నేను కాదు మీ మీడియా సాక్షిగా మరి ప్రపంచం అంతా కూడా చూసినటువంటి పరిస్థితి రేపు పాలకొల్లో జరిగేటువంటి ఎన్నిక ప్రజాబలానికి ధనబలానికి మధ్య జరుగుతుంది ఖచ్చితంగా ప్రజాబలం ముందు ధనబలం ఆగదు ప్రజలే గెలుస్తారు పాలకొల్లే గెలుస్తుంది విషయాన్ని సందర్భంగా ఇంటి వద్దకే సంక్షేమ పథకాలు అందించిన ఘనత వైఎస్ఆర్ దక్కుతుందని ఈ పార్టీ భీమవరం ఎమ్మెల్యే శ్రీనివాస్ తెలిపారు భీమవరం నియోజకవర్గ పరిధిలోని ఒకటో పట్టణంలో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో ఆయన పాల్గొని మాట్లాడారు మరోసారి తాను గెలిపిస్తే పట్టణాన్ని మరింత అభివృద్ధి చేస్తానని ప్రకటించారు ఇప్పటికే నూట ముప్పై కోట్ల రూపాయలతో అభివృద్ధి పని చేసినట్లు వెల్లడించారు ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు వివిధ కార్పొరేషన్ల డైరెక్టర్లు పాల్గొన్నారు

జనసేన పార్టీ విజయంతోనే రాష్ట్రానికి మంచి భవిష్యత్తు ఉంటుందని ఈ పార్టీ అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే కులపతి తెలిపారు భీమవరం నియోజకవర్గ పరిధిలోని తీర ప్రాంత గ్రామాల్లో శుక్రవారం నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో ఆయన పాల్గొని మాట్లాడారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తామన్నారు గాజు గ్లాస్ తో పాటు కమలంపూపై ఓటు వేసి తనను నరసాపురం పార్లమెంట్ అభ్యర్థి బోపతర శ్రీనివాస్ వర్మను గెలిపించాలని కోరారు ఈ కార్యక్రమంలో టీడీపీ జనసేన భాజపా ప్రతినిధులు పాల్గొన్నారు

ఉండి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి పివీఎల్ నరసింహరాజు తెలిపారు నియోజకవర్గ కేంద్రమైన ఉండేలో నిర్వహించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఆత్మీయ సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు పేద ప్రజలను అభివృద్ధి వైపు నడిపిస్తున్నారు ఫ్యాన్ గుర్తుకు బొట్టు వేసి జగన్మోహన్ రెడ్డిని మరోసారి ముఖ్యమంత్రిని చేయాలన్నారు ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు పాల్గొన్నారు కరోనా కష్టకాలంలో ఎవరికా వ్యాపారాలు చేసుకున్నారు కానీ ఆయన సొంత రూపాయలు ఆయన స్నేహితులు Çok